మనమందరము దేవుళ్ళం. అది నేను తెలుసుకున్న సత్యం. నలభై సంవత్సరాల కిందట తెలుసుకున్నాను. We are all gods. అంతకుముందు ఏ రాముడో కృష్ణుడే దేవుడు, కానీ నలభై సంవత్సరాల కిందట అందరూ దేవుళ్ళే నాకు తెలిసిపోయింది. అందులో నేను ఒకటి దేవుణ్ణి. నలుగురిలో నారాయణ. ఇదే ఆధ్యాత్మికత. ఇది చెప్పడం కోసమే తొంభై ఆరులో నెల్లూరు పట్టణం రావడం జరిగింది. ఏం చెప్పడానికి? అయ్యా అందరూ దేవుళ్ళే, మీ అమ్మగారు దేవుడే, మీ తండ్రి గారు దేవుడే, నీ మొగుడు దేవుడే, నీ పిల్లలు దేవుడే, నువ్వు దేవుడే, మీ పక్కింటి వాడు దేవుడే, ఎదురింటి వాడు దేవుడే, ఆ పంది దేవుడే, ఆ గుర్రం దేవుడే, ఆ కోడి దేవుడే, ఆ మేక దేవుడే, అంతా దేవుడే. దేవుడని చంపుకుని తినద్దు, ఆ మేకను చంపుకుని తినద్దు, ఆ కోడిని నరకవద్దు. దేవుడిని ఆరాధించాలి, నరకకూడదు. దేవుడిని ఏం చేయాలి? ఆరాధించాలి. మనల్ని మనం ఆరాధించుకోవాలి, మన పక్కింటి వాళ్ళని ఆరాధించాలి, తల్లిదండ్రులను ఆరాధించాలి, పిల్లల్ని ఆధార ఆరాధించాలి, ఆ కోడిని ఆరాధించాలి, ఆ మేకను ఆరాధించాలి, ఆ ఆవును ఆరాధించాలి. దేవుడిని ఆరాధించాలి, ఆదరంగా చూడాలి. మనమంతా దేవుళ్ళం. We are all gods. ఈ విషయం నాకు నలభై సంవత్సరాల కిందట తెలిసింది. ఈ నెల్లూరు పట్టణానికి ఇరవై ఐదు సంవత్సరాల కిందట వచ్చాను. ఈరోజు ఈ గొప్ప పిరమిడ్లో మనమందరం కూర్చోవడం మనందరి కలల పంట ఇది. మనం కలలు కంటూనే ఉంటాం, కలలు పండుతూనే ఉంటాయి. ఎందుకంటే మన కలలు ఎలాంటి కలలు? లోక కళ్యాణకరమైన కలలు. అవి పండకుండా ఎలా ఉంటాయి? పాపము పండుతుంది, పుణ్యము పండుతుంది, కలలు పండుతాయి, అన్నీ పండుతాయి. పాపం పండితే రోగం వస్తుంది, పుణ్యం పండితే భోగం వస్తుంది, కలలు కండితే ఇగో పిరమిడ్ అన్నీ వస్తాయి. ఇవన్నీ మన కలలు. మనం వచ్చి ఏదో ధ్యానం చెప్తున్నామో వాళ్ళు వచ్చి పిరమిడ్ కడతారు. ప్రపంచం అంతా పిరమిడ్మయం అయిపోతుంది.